ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాము. లూకా రాసిన సువార్త 12వ అధ్యాయము 7వ వచనం. మీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి, భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఈరోజు వాగ్దానము మీరు అతి శ్రేష్ఠులు. గమనించండి, ఆ దినము యేసు ప్రభువారు ఆ జనులతో మాట్లాడుతున్న సందర్భమైతే, ఈరోజు యేసు ప్రభునందు విశ్వాసముంచి ఆయన మాట అనగా ఆయన వాగ్దానాన్ని నమ్మే ప్రతి ఒక్కరితో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఏం చెప్తున్నారు ప్రభువారంటే, మీరు అతి శ్రేష్ఠులు అనే మాట చెప్తున్నాడు. యేసు ప్రభువారు మాట్లాడుతుండగా ఆయన ఒక మంచి మాట ఏం చెప్తున్నారంటే, మీ తల వెంట్రుకలనియు లెక్కించబడి ఉన్నవి అని మాట్లాడారు. దేవుడు ఎంతగా మనల్ని ప్రేమించాడో మనం అర్థం చేసుకోవాలి. ఒక తల వెంట్రుకను లెక్కించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు ప్రేమించినంతగా అంత గొప్పగా మరెవ్వరూ మనల్ని ప్రేమించలేరండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, అంత గొప్పగా మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. చాలాసార్లు నీ జీవితంలో మనుషులను నమ్మి మోసపోయి ఉండి ఉండొచ్చు నువ్వు. కానీ దేవుణ్ణి కలిగాక, దేవుణ్ణి నమ్ముకున్నాక, దేవుని యందు విశ్వాసం ఉంచాక, ఆ దేవుణ్ణి నమ్మిన నీ జీవితంలో నీకెప్పుడు అన్యాయం జరగదు. ఎందుకంటే నిన్ను ప్రేమించే దేవుడు నీకు మేలులు చేసే దేవుడు, నీ దేహానికి మంచి ఆరోగ్యం ఇచ్చేవాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించేవాడు, నీ పిల్లలను దీవించేవాడు, గొప్ప భవిష్యత్తు ఇచ్చేవాడు. ఒకవేళ ఎగ్జామ్స్ రాస్తున్నారా, ఒకవేళ పై చదువులకి వాళ్ళు సిద్ధపడుతున్నారా, స్టేట్స్కి వెళ్ళాలనుకుంటున్నారా, బైబిల్ చెప్తుంది దేవుని ప్రేమ మీకు తోడుగా ఉంది. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నమ్మిన నీకు ఎన్నో మేళ్ళు కలుగుతాయి అని బైబిల్ చెప్తుంది. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక స్త్రీ చాలా సమస్యలు వచ్చి ఇక అనుకుంటుంది, ఇక చనిపోతే బాగుండేది, ఇంకెందుకు ఈ జీవితం, ఇంకెందుకు ఈ బ్రతుకు అన్నట్టుగా తను చాలా నిరాశతో కృంగిపోయి ఇక అంతా అయిపోయి ఇక చనిపోదామని నిర్ణయం గట్టిగా తీసుకుంది. ఇక చివరిగా చనిపోదాం అనుకున్న సమయంలో ఒక్క మాట అనుకుందండి. ఆ మాట ఏంటంటే, ఈరోజు దేవుని బైబిల్ గ్రంథాన్ని చదివి చనిపోదాం అని అనుకుంది. అనుకొని ఆ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఈ లూకా సువార్త 12వ అధ్యాయం చదవటం మొదలుపెట్టింది. మొదలుపెట్టినప్పుడు అందులో 7వ వచనం దగ్గరికి వచ్చే లోపల ఆమె ఆగి ఒక గొప్ప మాటను దేవుడు ఈ వాక్యం ద్వారా, ఈ మాట ద్వారా మాట్లాడాడు. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని మాట్లాడాడు. అప్పుడు తనకు అనిపించింది, దేవుడు ఈ సర్వసృష్టిలో మానవుడిని ఒక పిచ్చుకలకే ఆహారాన్ని ఇచ్చినవాడు, వాటికి కావాల్సిన నీరిచ్చినవాడు, వాటికి కావాల్సిన అన్నీ చూసినవాడు, అలాంటిది వాటికంటే శ్రేష్ఠులైన మనుషుల విషయంలో దేవుడు ప్రేమిస్తున్నాడు కదా, అందుకొరకే కదా సిలువ కార్యం చేసింది అని చెప్పి ఆమె జీవితంలో ఈ మాట, ఈ వాగ్దానము తన హృదయాన్ని కదిలించి, నేను చనిపోవాల్సిన అవసరం, నేను అంతమైపోవాల్సిన అవసరం ఏముంది, నా కొరకు యేసు ప్రభువారు ఉన్నారు అని చెప్పి తన నమ్మకాన్ని, విశ్వాసాన్ని తన్ని ప్రేమించే దేవుని వైపు ఉంచినప్పుడు అద్భుతాలు పొందగలిగిందండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు అనుకుంటున్నావు నీ కుటుంబాన్ని బట్టో, పిల్లల్ని బట్టో, పరిస్థితిని బట్టో, భర్తను బట్టో, భార్యను బట్టో, ఆ అప్పులను బట్టో, ఏ పరిస్థితిని బట్టో నీకు నీవు అనుకుంటున్నావు. కానీ నువ్వు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటున్నాడు. మీరు అతి శ్రేష్ఠులు దేవుని దృష్టికి. నువ్వు భయపడద్దు, దేవుడు నిన్ను బహుగా దీవించాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు గొప్ప వ్యక్తివి దేవుని దృష్టిలోనే మాటని ఈరోజు చెప్తున్నాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీరు నాతో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. ఎంతమంది జీవితంలో నాయన వారిని వారు తక్కువగా వేసుకొని ఇక జీవితం ఇదే అనుకుంటున్నారో వారితో మీరు శ్రేష్ఠులు, పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అనే మాటను మాట్లాడినందుకు స్తోత్రములు. తండ్రి, మా జీవితంలో ఈ వాగ్దానాన్ని మేము క్లెయిమ్ చేసుకుంటున్నాం. మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నందుకు స్తోత్రాలు. ఆ ప్రేమలో బోల్డన్ని అద్భుత కార్యాలు చేసిన దేవుడు, నిత్య జీవాన్ని ఇచ్చిన దేవుడు స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది క్లెయిమ్ చేసుకున్నారో, రిసీవ్ చేసుకున్నారో వారు దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక. అలాగే తండ్రి, ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలకి మరొక్కసారి నాయన సంవత్సరమనే దయాకిరీటం ధరింప చేయబడునుగాక. వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డల కొరకు నేను శుభాలు తెలియజేస్తున్నాను, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. నాయన, ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.